నిన్ననే కూటమి ప్రభుత్వం ఏదైతే 2014-19 మధ్యన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులు చేసిన వారికి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో 21% కానీ 6% కానీ, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే అడ్డగోలు జీవో 350 ఇచ్చి 7,782 పనులకు మరి విజిలెన్స్ చేసినటువంటి దానికి సంబంధించి జీవో నెంబర్ 646 దీని ద్వారా నిన్న రాష్ట్ర ప్రభుత్వం 331 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ డిప్యూటీ సీఎం గారైనటువంటి కొణిదెల Pawan Kalyan గారికి, మా యువ నాయకులు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా అధికారులకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని ఈ రోజున మరి ఏదైతే నరేగా ఫిర్యాదుల విభాగం తరపున ఈ రాష్ట్రంలో పనులు చేసినటువంటి వారి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసు, ఆనాడు 2014-19 మధ్యన చాలా పెద్ద ఎత్తున ఎంజీఎన్ఆర్జీఎస్లో పనులు చేస్తే ఆ తరువాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఆనాడు కేంద్రం 2,500 కోట్ల రూపాయలు పంపితే ఎన్నికలు కూడా రావటం వల్ల ఆ నిధులు ఆగిపోతే ఆనాడు మరి ప్రతిపక్ష నేతగా ఉండి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఆనాడు గాంధీజీ గలగన్న గ్రామ స్వరాజ్యం కోసం కొంతమంది సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా గ్రామ అభివృద్ధి కమిటీలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు కానీ, సంపత్ తయారీ కేంద్రాలు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, నీటి సంరక్షణ పనులు కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తే ఆ డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని ఆనాటి ప్రభుత్వంలో జరిగినాయి అని చెప్పి ఆ నిధుల్ని దారి మళ్లించడం జరిగింది. ఆ నిధులను ఆ రోజు నవరత్నాలకు మళ్ళిచ్చారు. పనులు చేసినటువంటి వారు 5 సంవత్సరాలుగా ఒక్క రూపాయి ఇవ్వకపోవటం వల్ల ఆనాడు దాదాపుగా 50 మంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునే నేను తెలియజేస్తా ఉన్నా.
అంతేకాదు, కొన్ని వేల మంది అప్పులు తీర్చలేక కుదువలు పెట్టుకుని తమ పొలాలు అమ్ముకుని ఇళ్ళు అమ్ముకుని నానా ఇబ్బందులు పడ్డారు. దీనికి ప్రధానంగా 50 మంది చనిపోవటానికి కానీ ఇన్ని కష్టాలకు పడటానికి కానీ జగన్మోహన్ రెడ్డి కారణం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో ఆ పథకం నిధులన్నీ కూడా సెంటు పట్టా మెరక పేరుతో ఆనాడు ఉన్నటువంటి మంత్రులు కానీ పార్లమెంటు సభ్యులు కానీ వైసీపీ ముఠా దోపిడీ చేశారు. పార్లమెంట్ సాక్షిగా ఆనాడు పార్లమెంట్లో చెప్పారు, దేశంలోనే ఉపాధి హామీ పథకం నిధులు దుర్వినియోగమైన రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో ఉండాది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి ఆనాడు పార్లమెంటు సాక్షిగా చెప్పారు. కానీ 2014-19 మధ్యన ఆనాడు నారా లోకేష్ గారు